రైలు ప్రయాణాన్ని సామాన్య ప్రజలకు అనుకూలంగా మార్చాలంటే కనీసం 6 జనరల్ బోగీలైనా ఉంచాలని, ఏర్పాటు చేయాలని కోరుతున్న ప్రజానికం. దేశ ధర్మం కోసం ఎక్స్ప్రెస్ లో సామాన్య ప్రజల కోసం రైల్వే శాఖ సుమారుగా 13 స్లీపర్ క్లాస్ బోగీలు ఉండే విశాఖ ఎక్స్ప్రెస్ రైలుని 3 స్వీపర్ క్లాస్ బోగీలు పెట్టి సామాన్యుడు ప్రయాణం చేయని విధంగా మొత్తం ఏసీ బోగీలు పెట్టి సామాన్యుడు రైలు ప్రయాణం చేయడానికే భయపడేలా చేస్తున్న నేటి పాలకులు. ప్రజలు ప్రశ్నించే రోజులు మొదలైతే ఇటువంటి సమస్యలు పరిష్కరించబడతాయని పేర్కొన్నారు. కేటాయించిన జనరల్ బోగీలు 3, అందులో సగం గార్డు కోసం కేటాయింపు. అన్ని ట్రైన్లలో స్లీపర్ కోచ్ తగ్గించి ఇక మిగిలిన 21/2లో పోలీసులు ఎంత వరుసగా ఎక్కించినా ఇంకా 3 భోగిలకు సరిపడ ఉన్న పేద సామాన్య ప్రజలు ఎంత దుర్భరమైన పరిస్థితి. ప్రధానమంత్రి, రైల్వే మంత్రి, రైల్వే శాఖ ఏమీ చేయలేరా అని ప్రశ్నిస్తున్నారు ప్రయాణికులు. మీకు నిజంగా సామాన్య ప్రజలపై ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే ప్రతి రైల్లోనూ కనీసం ముందు 3, వెనక 3, మొత్తం 6 జనరల్ బోగీలు ఏర్పాటు చేయండి. మిమ్మల్ని ఎన్నుకున్నందుకు కార్పొరేట్ ప్రజలు మాత్రమే కేంద్రం ఉన్మాదిగా ప్రవర్తించకండి. మరో పక్క మొదటి తరగతి భోగి 1, రెండవ తరగతి భోగీలు 3, మూడవ తరగతి భోగీలు 12, స్లీపర్ తరగతి 3. ఇది చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తోంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.